బయట లక్ష్మి మామయ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని దగ్గర ఉండే బీరువా తాళాలు జాను రూమ్లోకి ఎలా వెళ్ళాయో, బీరువాలో ఉండాల్సిన హారం ఇల్లు దాటి నగల షాప్కు ఎలా చేరిందో, ఎవరు చేర్చారో నువ్వు కనిపెట్టాలి లక్ష్మి అని లక్ష్మి మామయ్య అంటాడు. వాళ్ళ మాటలు చాటుగా వింటున్న దేవయాని మనీషా దగ్గరికి వెళ్ళి చెప్తుంది. ఏమంటున్నారు ఆంటీ అని మనీషా దేవయానితో అంటుంది. ఇంట్లో సీసీటీవీ ఫొటోస్ చూడాలనుకుంటున్నారు అని దేవయాని కంగారు పడుతూ ఉంటుంది. కట్ చేస్తే లక్ష్మి, మిత్ర, లక్ష్మి మామయ్య ముగ్గురు కలిసి సీసీటీవీ ఫొటోస్ చూస్తారు. వాళ్ళని చాటుగా మనీషా దేవయాని గమనిస్తూ ఉంటారు. ఇక సీసీ ఫొటోస్లో మనీషా ఇంటి బయటకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. మధ్యలో ఇంటి నుంచి మనీషా మాత్రమే బయటకు వెళ్ళి వచ్చింది. ఇక వెంటనే అవునా మనీషానే హారం తీసింది అని మిత్ర నాన్న అంటాడు. ఇక మిత్ర అలాగే చూస్తుండిపోతాడు. ఆ మాటలు విన్న దేవయాని మనీషా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.